సో ఇంత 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 ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నాడు కదా మనోడు ఈ సాంగ్స్లో యాక్టింగ్ కదా అని చెప్పేసి. సో అందరికీ ఒక తెలుసుకోవాల్సిన కోరిక ఏంటంటే, ఇది అంటే రియల్ లైఫ్లో కూడా మనకి ఏదైనా లవ్ ఫెయిల్యూర్ ఉందేమో అంటే అది గుర్తు చేసుకొని ఇంక ఇన్వాల్వ్ చేసినదేమో అని చెప్పేసి అనుకుంటా. అంటే ఏమన్నా ఉందా నిజంగా లైఫ్లో అలాంటివి?
అంటే
సో మరి అట్లా ఇప్పుడు డ్యాన్స్ ఉండే ఫోక్ సాంగ్స్ అంటే ఎందుకు చేయట్లేదు నార్మల్?
అంటే ఎందుకు చేయట్లేదు అని అంటే అంటే నేను బయటికి రావడానికి బిహైండ్ ఇద్దరు ఉన్నారు. అంటే నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి కారణం ఇద్దరు ఉన్నారు. స్టిల్ ఇప్పటివరకు కూడా అంటే తను చనిపోయే టైంలో లాస్ట్ ఇయర్స్లో కూడా నేను తనతోటే ఉన్నా. కానీ నా బ్యాడ్ లక్కో మరి గుడ్ లక్కో తెలియదు కానీ తను చనిపోయినాక నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో కనబడ్డా. తను లేని టైంలో, అంటే తను కూడా లేని టైంలో నేను శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి మనకు ఆఫర్ వచ్చింది. మా టీం అంతా కలిసి ఫస్ట్ టైం ఒక సినిమా చేయబోతున్నాం. దాన్ని మీ సపోర్ట్ అంతా మాకైతే డెఫినెట్గా కావాలి. పూలు అల్లిన కారులోనా ఊరేగుతున్నావే చిన్నదానా, ఊపిరి ఆగేటి బాధలోనా చిందులేస్తున్నానే పిచ్చివానా, తట్టుకోలేని బాధే నాకున్నా సంతోషంగా నిన్ను సాగనంపుతున్నా, Bagundalamma నువ్వు ఎవరితో ఉన్నా, ఈ బాధే చాలమ్మా బ్రతికేస్తా ఈ జన్మ.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో ఈరోజు మనతో ఉన్న గెస్ట్ చూస్తారు కదా, అంటే నాకు తెలిసి ఇప్పుడు యూట్యూబ్లో సో ఎక్కడ చూసినా సరే నా మామూలుగా అయితే ఇంకా ఊళ్ళలో చాలామంది చూస్తుంటారు అండ్ ఫోక్ సాంగ్స్ చాలామంది ఇష్టం ఉంటుంది. అండ్ దాంట్లో బేసిక్గా లవ్ ఫెయిల్ సాంగ్స్ ఇంకా బాగా చాలామంది ఇష్టపడుతుంటారు. సో లవ్ ఫెయిల్ సాంగ్స్కి అంటే పెట్టిన పేరు దాంట్లో అంటే యాక్టింగ్, సో యాక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి అక్షిత్ మార్వెల్. సో మనతో ఉన్నారు. నాకు అనిపించి ఎప్పుడు ట్రై చేస్తున్నాం ఆల్మోస్ట్ ఇంకా అంటే చాలా రోజులు అయింది అప్పుడు ట్రై చేస్తుంటే, సో ఈరోజు కుదిరింది. అండ్ తనకి నాకు టైం వీరి ఈరోజు అనిపించింది. అండ్ చాలామంది కూడా అడగడం జరిగింది తన ఇంటర్వ్యూ కోసం. సో ఈరోజు అంటే ఇంటర్వ్యూ చేయొచ్చు కానీ సో మన ఇంటర్వ్యూ చాలా క్లియర్గా ఇంకా చాలా కొంత ఇన్ఫర్మేషన్ చాలామంది తెలియదు కూడా గుంజుకుందని చెప్పేసి అనిపించింది. సో అందుకే ఈరోజు వచ్చేసిన. సో తన గురించి, తన సాంగ్స్ గురించి అండ్ తన లైఫ్ గురించి సో ఇంకా మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రెడీ. నమస్తే అన్న.
నమస్తే.
యా, ఎట్టున్నారు?
బాగున్నావా?
బాగున్నా బ్రో. సో అంటే మొత్తానికి ఈరోజు కుదిరింది మనకు.
అవును, చాలా డేస్ నుంచి అలా సెలవు. నీకు కుదిరితే నాకు కుదరట్లేదు, నాకు కుదిరితే నీకు కుదరట్లేదు.
మొత్తానికి అట్లా ఉంది బ్రో. సో నాకు అనిపించింది ఇప్పుడు అంటే నాకు సాంగ్స్లో మీరు చూసినప్పుడు అంటే అంటే ఎక్స్ప్రెషన్కి అందరూ మీరు యాక్టింగ్ చేస్తుంటే నిజంగా రియల్ లైఫ్లో చూస్తే పిల్లగాళ్ళు వాళ్ళు బాధపడుతుంటారు.
సో అంటే బయట ఎట్లా, అంటే బయట ఎట్లా ఉంటారు హుషారుగా, అంటే నార్మల్గా మంచిగా ఎట్లుంటారు అని చెప్పేసి బయట అంటే డల్గా ఉంటారా లేకుంటే ఇట్లా యాక్టివ్గానే ఉంటారా?
నార్మల్‌గానే. ఎందుకు డల్ ఉంటాం? అది యాక్టింగ్ కాబట్టి అలా ఉండాలి కాబట్టి అట్లా ఉంటున్నాం అంతే. నార్మల్‌గానే ఉంటా బయట. హ్మ్.
So super. And first of all ఏంటంటే అంటే మీకు మంచి పేరు వచ్చింది, మంచి ఫస్ట్ సాంగ్స్ అంటే మంచి గుర్తింపు వచ్చింది.
హ్మ్. అవును.
సో అంటే ఫస్ట్ అది అనుకొని చేసిర్రా అట్లా వస్తుందని గుర్తింపు వస్తుందని చెప్పేసి అట్లా?
అంటే అనుకోని చేయడం అనంటే, అంటే కాన్సెప్ట్ అంటే ఫస్ట్ లక్ష్మణ్ కాంటాక్ట్ అయినప్పుడు ఈ కాన్సెప్ట్ అంటే ఈ కాన్సెప్ట్ ఇట్లా ఉంది ఇట్లా అనేసి అనుకున్నప్పుడు అది చూజ్ చేసుకున్నాం. అంటే ఇప్పటివరకు రాని కాన్సెప్ట్ కదా, అంటే ఇప్పటివరకు లవ్ ఫెయిల్యూర్ ఛానల్లో ఇట్లాంటి కాన్సెప్ట్ చూపించలేదు, ఈ కాన్సెప్ట్ బాగుందని చెప్పి అట్లా చూజ్ చేసుకుని చేయడం జరిగింది.
అవునవును అవును. <laughs>
అది ఈరోజు ఇట్లా
ఆల్మోస్ట్ ఎంత ఉందో బాగానే మిలియన్స్ అటు 105 125 ఉంది.
నా 100 మిలియన్ చేంజ్ ఉంది అది.
చేంజ్ ఉంది సాంగ్ అసలు. చాలామంది అంటే నా సర్కిల్ కొంతమంది ఫ్రెండ్స్ అంటే లేడీస్ నాకు కొన్ని సరే ప్లీజ్ రా ఇంటర్వ్యూ అని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో చెప్తారు. నేను వాళ్ళందరూ ఫోర్స్ వాళ్ళు కూడా అవును అని చెప్పేసి నేను చూసి అప్పుడు మిమ్మల్ని ఫాలోఅప్ చేసిన.
ఓకే.
సో నాకు తెలిసి ఇప్పుడు అంటే బయట అంటే మీకు ఆ సాంగ్స్ తర్వాత నాకు తెలిసి అబ్బాయిల కంటే లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ ఎక్కువ అనుకుంటా. సో ఎట్లా అనిపిస్తుంది ఆ ఫాలోయింగ్, ఎట్లా అనిపిస్తుంది బ్రో?
అట్లే ఆబ్వియస్గా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. అంతమంది నన్ను అంటే లైక్ చేయడం, అంటే ఫ్యాన్స్ అని చెప్పి రావడం నాకు చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను.
సో ఇప్పుడు మీ సాంగ్స్ చూసిన తర్వాత చాలా మంది డౌట్ ఏంటంటే, సో ఇంత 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 ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నాడు కదా మనోడు ఈ సాంగ్స్లో యాక్టింగ్ కదా అని చెప్పేసి. సో అందరికీ ఒక తెలుసుకోవాల్సిన కోరిక ఏంటంటే, ఇది అంటే రియల్ లైఫ్లో కూడా మనకి ఏదైనా లవ్ ఫెయిల్యూర్ ఉందేమో అంటే అది గుర్తు చేసుకొని ఇంక ఇన్వాల్వ్ చేస్తున్నాడేమో అని చెప్పేసి అనుకుంటా. సో ఒక్కసారి దాని గురించి క్లారిఫికేషన్ అంటే ఏమైనా ఉందా నిజంగా లైఫ్లో అలాంటిది?
అట్లేం లేదు. అంటే అంటే అట్లా ఉండేది ఏం లేదు బ్రో.
అంటే <laughs>
అది గుర్తు చేసుకొని చేయడం, ప్రతి సాంగ్లో అదే గుర్తు చేసుకొని చేయడం ఎట్లా చేస్తాను మరి అంత పెద్ద ఇదైతే ఏం లేదు. లవ్ ఫెయిల్యూర్ అంటే నేను ఒక రియల్ లైఫ్లో లవ్ ఫెయిల్యూర్ కాబట్టే అంటే ఇట్లా ఎంత జీవించి చేస్తున్నారని చెప్పి ఈ డౌట్ మాత్రం చాలామందికి ఉన్నది.
అవునవును.
అట్లేం లేదు. అంటే నార్మల్గానే అంటే సాంగ్ ఆ రిక్వైర్మెంట్, ఆ ఎక్స్ప్రెషన్, ఆ ఫీలింగ్ రిక్వైర్మెంట్ కాబట్టి అట్లా చేయడం జరుగుతుంది తప్పించి అంటే రియల్ లైఫ్లో అలాంటి పెయిన్ అయితే ఏం లేదు.
<laughs> అంటే ఇప్పటివరకు ఎప్పుడు లేదు అట్లా. అంటే ఏదో కొద్దిగా ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లో అంటే ఏదో చిన్నదో పెద్దదో ఉంటుంది నార్మల్గా. సో అట్లా <laughs> నిజంగా.
అట్లేం లేదు, నా లైఫ్లో అట్లేం లేదు. అంటే మనం కొంచెం
సో ఇప్పుడు ప్రపోజల్స్ ఎన్ని వచ్చినాయి చెప్పాను అంటే మీకు ఆ సినిమా ఇవి వచ్చిన తర్వాత నార్మల్గా ఈ సాంగ్స్ హిట్ అయిన తర్వాత ఈ ఇన్స్టాలో లేకుంటే ఎక్కడైనా సరే ఎంతమంది ప్రపోజ్ చేశారు అమ్మాయిలు నార్మల్గా? ఎట్లా వస్తుంటాయి ప్రపోజల్స్ ఇప్పుడు? ఏ అక్షిత్ నువ్వు నా గుండెకి అక్షిత్ నువ్వు లేకుండా ఉండలేను అని చెప్పేసి ఆ టైప్లో చాలా పెడుతుంటారు కదా నార్మల్గా.
పెడుతుంటారు కానీ మనం ఎంతమంది అని చెప్పి మనం అంటే కౌంట్ చేయలేము కదా బ్రో. నార్మల్గా వస్తూ ఉంటాయి, నార్మల్ లైట్ కామన్.
<laughs> యా, ఇప్పుడు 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 అంటే ఇప్పుడు మీరు చేసిన సాంగ్స్లో ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన సాంగ్ ఏది?
నాకు ఆబ్వియస్గా Bagundalamma సాంగ్.
అంటే అది లైఫ్ ఇచ్చింది అది.
లైఫ్ ఇచ్చింది. అవును, డెఫినెట్గా.
సో ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఎన్ని అయినా సాంగ్స్ ఇప్పటివరకు చేసిన?
ఒక 10-15 వరకు చేసింటాను.
ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ ఒక 3 years నుంచి చేస్తున్నాం కదా.
అవునవును.
సో నాకేంటంటే డౌట్, చాలామంది కూడా ఉండొచ్చు. ఇప్పుడు అక్షిత్ అంటే అక్షిత్ అని చెప్పేసి మనం ఏదైనా ఇంటి పేరు ఏదో పెట్టుకుంటాం. సో అంటే మీ కూడా మీ పక్కన అక్షిత్ మార్వల్ అని చెప్పేసి ఉన్నది, మార్వల్ అని చెప్పేసి అని.
అవును.
సో అది నాకు చూస్తుంటే ఒక ఇంగ్లీష్ పేరులాగా అనిపించింది అది ఆ వర్డ్. అసలు అక్షిత్ మార్వల్ అంటే మార్వల్ సర్నేమా లేకుంటే మంచిగా పెట్టుకున్నా అసలు దాని యొక్క సీక్రెట్ ఏంటిది?
అంటే అది నార్మల్ సర్నేమ్ కాదు, అంటే నాకు నచ్చి పెట్టుకున్న పేరు అది అంతే.
అంటే ఎందుకు అదే పెట్టుకోవాలనిపించింది?
రీజన్ అంటే మార్వెల్ అంటే మీకు తెలిసింది, అంటే నార్మల్గా జనాలు అందరికీ తెలిసిందంటే మార్వెల్ స్టూడియోస్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అంటే చిన్నప్పుడు పవర్ రేంజర్స్, స్పైడర్ మ్యాన్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
అవునవును. అవునవును.
అంటే ఆ మార్వెల్ మీనింగ్ ఏంటంటే తెలుగులో అద్భుతం, అంటే ఒక వండర్స్, ఇంగ్లీష్లో వండర్స్, తెలుగులో ఒక అద్భుతం. అంటే అంటే నాకు అది ఇష్టం, మళ్ళీ ప్లేస్ అంటే ఇది సింక్ అయింది, అది ఇది మనకి అంటే నార్మల్గా సెట్ అయింది అన్నట్టు నేను చూజ్ చేసుకుని, నేను ఎప్పుడూ నార్మల్గా నా బిఫోర్ 10th తర్వాత నేను అది నేమ్ అట్లా పెట్టుకోవడం జరిగింది.
<laughs> సో అంటే అప్పటి నుంచి ఐడియా అట్లనే మెయింటైన్ చేస్తున్నారు.
అప్పటి నుంచి అవును, అప్పటి నుంచి ఫేస్బుక్ ఉన్న దగ్గర నుంచి నార్మల్ అదే ఐడి, నా ఫేస్బుక్ ఐడి కూడా అదే, ఇన్స్టా మొత్తం అదే, ఇప్పుడు యూట్యూబ్లో కూడా అదే కంటిన్యూ అవుతుంది.
<laughs> అదే అవునవును.
అవును,
అంటే ఇప్పుడు ఇండస్ట్రీ రాకముందు అంటే ఇప్పుడు ఫోకస్ చేయకముందు నుంచి అట్లనే పేరు పెట్టుకోవాలి.
అదే పెట్టుకున్నా. ఫీల్డ్లోకి వచ్చినాక పెట్టుకోలే నేను అది. నేను ఫీల్డ్లోకి రాకముందు నుంచి కూడా నేను అదే పెట్టుకున్నా, అట్లనే పెట్టుకున్నా.
ఓకే. ఇప్పుడు అదే నాకు అది డౌట్ ఉండే, సో క్లారిఫై అయిపోయింది. సో ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మీరు చేసిన సాంగ్స్ అన్నీ ఏంటంటే సో దాంట్లో అంటే డ్యాన్స్కి ఎక్కువ స్కోప్ ఉండదు, అసలు డ్యాన్స్ ఉండదు, ఓన్లీ యాక్టింగ్ ఎక్స్ప్రెషన్ బట్టే ఉంటుంది. సో రీసెంట్గా మనం శ్రీదేవి డ్రామా కంపెనీ చూసుకుంటే దాంట్లో డ్యాన్స్ చేసినారు.
అవును.
సో మరి అట్లా ఇప్పుడు డ్యాన్స్ ఉండే ఫోక్ సాంగ్స్ అంటే ఎందుకు చేయట్లేదు నార్మల్?
అంటే ఎందుకు చేయట్లేదు అని అంటే స్పెషల్గా రీజన్ ఏం లేదు. నాకు మోస్ట్లీ నాకు అన్నీ వచ్చేటి లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్, అంటే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్కే నన్ను పిలుస్తారు, ఫోక్ సాంగ్స్కి నన్ను పిలవరు. అంటే మనకి ఇళ్ళనే అంటే నేమ్ వచ్చింది, అంటే అంటే ఎవరు కూడా నన్ను అడగలేదు ఫోక్ సాంగ్ ఉంది చేస్తారా అని చెప్పేసి. అంటే నేను కూడా ఇంకా నన్ను ఫోకస్ చేయలేదు. నెక్స్ట్ ఫోక్ సాంగ్స్ తోటి వస్తున్నా మేము ముందుకు డెఫినెట్గా.
<laughs> అంటే నెక్స్ట్ అంటే షూటింగ్స్ అయిపోయినాయా?
షూటింగ్స్ కాలేదు, సాంగ్స్ వచ్చినాయి, డెఫినెట్గా వస్తా,
సో దాంట్లో మొత్తం ఫుల్ ఆఫ్ ఎనర్జీతో డ్యాన్స్ ఉంటుందా?
డెఫినెట్గా ఎనర్జీ.
<laughs> సూపర్. ఇప్పుడు అసలు మీ ఎడ్యుకేషన్ ఎక్కడ చేసినారు సార్?
నేను ఎంబీఏ వరకు చేసినాను, ఎంబీఏ కంప్లీట్ నాది.
ఎంబీఏ దాకా చేసినారు. ఓకే, ఎంబీఏ అంటే ఎప్పుడు ఇయర్లో అయిపోయినా?
నాది అయిపోయి ఒక 3-4 ఇయర్స్ అయిపోయింది.
ఓకే. సో అంటే ఇప్పుడు ఎంబీఏ అయిపోయిన తర్వాత అంటే ఫస్ట్ అవకాశం అంటే అంటే నా తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో శివనారాయణ అన్న సో అంటే మీకు ఆపర్చునిటీ ఇచ్చారు అని చెప్పేసి చెప్పిన నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం.
అర్థం కాలేదు.
శివన్ కుమార్ ఉన్నాడు కదా, శివన్.
శ్రవణ్, అవును.
సో తనతోటే మీకు అవకాశం వచ్చింది. సో తనగానే మిమ్మల్ని అంటే ఒక యాక్టర్గా గుర్తించి అంటే నార్మల్గా సాంగ్ చేయమని చూపించి తర్వాత ఇట్లా అవకాశం ఇచ్చిందని చెప్పేసి అనిపించింది నాకు. అంటే నాకు నేను అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో అట్లా అంటే మీకు ఎట్లా వచ్చింది అవకాశం, ఎట్లా వచ్చింది ఎన్ని folk songs?
అంటే అంటే నేను బయటికి రావడానికి బిహైండ్ ఇద్దరు ఉన్నారు. అంటే నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి కారణం ఇద్దరు ఉన్నారు. శ్రావణ్ అన్న ఒకరు, మా ఫ్రెండ్ ప్రీతి, ఇద్దరు.
ఓకే.
అంటే వీళ్ళిద్దరి వల్ల నేను బయటకు వస్తాను.
<laughs>
అంటే నాకు యాక్చువల్గా ఈ ఫీల్డ్ గురించి తెలియదు, అసలు సాంగ్ చేయాలన్న థాట్ లేదు అసలు. అవి ఇవి కూడా నాకు అసలు అంటే నేను అనుకోలే. నార్మల్గా నేను అంటే ఇంట్రెస్ట్ నాకు, అంటే ప్యాషనేటే ముందు నుంచి కూడా నేను ప్యాషనేట్. అప్పుడు మనం టిక్టాక్ రాకముందు నుంచి కూడా మనం ప్యాషనేట్ అంటే చెయ్యాలి యాక్టింగ్ అన్నట్టు ఉండేది. కానీ నాకంటే నాకు ఈ ప్లాట్ఫామ్కి రావాలి, ఇట్లా చేయాలి, ఇట్లా సాంగ్ చేద్దాం అనేసి అయితే నాకు ఎప్పుడు కూడా నాకు ఆలోచన లేదు.
అవును. <chuckles>
వీళ్ళు నన్ను అంటే గుర్తించి వీళ్ళు నన్ను ఈ ఫీల్డ్లో తీసుకుని వచ్చారు. ఈరోజు నేను అంటే ఈరోజు మనం ఇంతమందికి తెలుసు అంటే వాళ్ళు మనల్ని ఫస్ట్ ఎంకరేజ్ చేసింది వాళ్ళే.
<chuckles>
తర్వాత ఈ ఫీల్డ్లోకి వచ్చినాక నేను ఇంత సక్సెస్ అంటే ఈ స్టేజ్ వరకు ఉన్నా అంటే దానికి కారణం లక్ష్మణ్
ఓకే. మన సింగర్ లిరిసిస్ట్.
అన్న. బుల్లెట్ బండి సాంగ్ రైటర్ అన్నారు లక్ష్మణ్ అన్న.
సో అంటే వాళ్ళు అంటే మిమ్మల్ని తీసుకొచ్చి మొత్తానికి మీకు సపోర్ట్ చేసింది అయితే వీళ్ళిద్దరు.
వీళ్ళు
సో మీకు లైఫ్ ఇచ్చింది అయితే అంటే ఇంకా తర్వాత లైఫ్ ఇచ్చింది ఇక మన లక్ష్మణ.
లక్ష్మణ్ అన్న.
సో ఇప్పుడు మనం అంటే చేస్తున్నప్పుడు అంటే మనం ఎంత మంచి చేసినా కానీ కొన్ని నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి. సో నెగిటివ్ చాలా ఉంటుంది.
అవును,
80% నెగిటివ్ ఉంటే ఒక 20% మనకు పాజిటివిటీ ఉంటుంది దేంట్లో అయినా సరే, ఏ ఫీల్ అయినా.
డెఫినెట్గా డెఫినెట్గా.
ఇప్పుడు ఆ 80%లో అంటే బ్యాడ్ దాంట్లో సో మీకు బాగా హర్ట్ చేసిన కామెంట్ లేకుంటే దీంట్లో నువ్వు యాక్టింగ్ బాగా చేయలే, నువ్వు అసలు నీకు సెట్ కాలే, ఏం చేస్తావు అయినా అట్లాంటి కామెంట్స్ చాలా వస్తుంటాయి. సో అట్లా మీకు బాగా అంటే గుచ్చుకున్న కామెంట్, బాగా బాధపడ్డ కామెంట్ ఏమైనా ఉందా?
నేను అట్లా కామెంట్స్ ఏం చూడలేదు బ్రో. అంటే అందరూ సాంగ్ గురించి వెళ్ళి అంటే దేని గురించి వెళ్ళి కూడా అంతే. అంటే నా విషయం కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే నేను ఏం చూడలేదు, అంటే నా దృష్టికి రాలేదు కావచ్చు మేబీ.
అదే అంటే యూట్యూబ్లో మామూలుగా ఇప్పుడు సాంగ్స్ కింద పెడుతుంటారు.
అంటే అంటే చూడలేదు బ్రో, అట్లాంటి కామెంట్స్ అయితే నేను చూడలేదు. మేబీ మీరు చూపిస్తే చూస్తే ఇప్పుడు.
<chuckles> అదే అంటే నేను అంటే దాన్ని ఫోటో ఏం తీసుకొచ్చుకోలేదు. సో నార్మల్గా చూసాను, కామెంట్ చదువుతున్న అలవాటు ఉంటుంది కదా మనకు. సో అట్లా మీరు కొంచెం చదివి రాలేదు అని చెప్పేసి అనిపించింది, అందుకని అడిగాను.
Most of the cases positive కామెంట్సే ఉంటాయి బ్రో. చాలా వరకు అయితే పాజిటివ్ కామెంట్సే, నెగిటివ్ కామెంట్స్ అయితే నేనేం చూడలేదు.
యాహ్! ఇప్పుడు ఇప్పటివరకు అంటే మీ లైఫ్‌లో ఇప్పుడు అంటే ఇది ఎక్సెప్ట్ ఈ ఫోక్ సాంగ్స్ కాకుండా అండ్ ఇప్పటివరకు మీ లైఫ్‌లో మీరు బాగా బాధపడే సిచ్యువేషన్ ఏంటిది? హ్యాపీగా ఉన్న మూమెంట్ ఏంటిది? ఇప్పటివరకు అంటే ఎక్సెప్ట్ సాంగ్స్ కాకుండా.
నేను సాంగ్స్ కాకుండా
హ్మ్.
చాలా బాధపడ్డ సిచ్యువేషన్ అంటే రీసెంట్గా అంటే నాకు అంటే మా నాన్నమ్మ చనిపోయింది.
ఓకే.
అంటే నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను మా మమ్మీ డాడీ తోటి కంటే మా నాన్నమ్మతోటే, అంటే నన్ను నాకు ఒక 1 ఇయర్ పడ్డది అంటే 12 మంత్స్ పడ్డ కాడ నుంచి వెళ్ళి కూడా నేను మా నాన్నమ్మతోటే ఉన్నాను.
ఆ! ఓకే.
స్టిల్ ఇప్పటివరకు కూడా అంటే తను చనిపోయే టైంలో లాస్ట్ ఇయర్స్లో కూడా నేను తనతోటే ఉన్నా.
హ్మ్.
అంటే మా ఇద్దరికి అంత ఎఫెక్షన్. నేను ఏదున్నా అని ఫస్ట్ పోయి షేర్ చేసుకునే, నాకు ఏమైనా సంతోషం వచ్చినా ఏదైనా బాధ వచ్చినా అని పోయి షేర్ చేసుకునే మాత్రం మా నాన్నమ్మతోటే.
హ్మ్. హ్మ్.
మా మమ్మీతో నాకు అంత రిలేషన్ ఉంటుంది, మా డాడీ తోటి అంత ఉండదు, మా నాన్నమ్మతోటే ఉంటుంది.
<laughs> ఆ!
తను లాస్ట్ సెప్టెంబర్లో చనిపోయింది. ఇక నేను ఇప్పటివరకు ఎంత పెయిన్ అనుభవించినా కానీ మా నాన్నమ్మ పోయింది దాని ముంగట చిన్న పెయినే అని అనిపిస్తుంది నాకు.
ఓకే. హ్మ్. అంటే ఎట్లా?
అప్పుడు బాగా సఫర్ అయినా, అంటే హెల్త్ ఇష్యూ తోటి చనిపోయింది.
అంటే ఎట్లా? ఓకే.
హెల్త్ ఇష్యూ తోటి చిన్న హార్ట్ ప్రాబ్లం ఉంటుంది అంతే.
హ్మ్. ఓకే. సో, తనతోటి మీకున్న ఒక మంచి మెమోరీ షేర్ చేసుకుంటే ఏం చేస్తారు?
Everything is a good memory. అంటే ప్రతి ఒక్కటి జోయల్ ఉంటుంది నాతో. అంటే ఒక చిన్న పిల్లలాగా, అంటే నా ఏజ్ వాళ్ళలాగా అంటే బిహేవ్ చేసుకుంటూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకేమన్నా ప్రాబ్లం వచ్చినా మా డాడీ దగ్గర ఏమన్నా నేను మాట్లాడకపోయినా మా నాన్నమ్మనే మాట్లాడి, అంటే నాకేమన్నా కావాలన్నా కూడా మా డాడీ తోటి అంటే ఫైట్ చేసి, అంటే నేనేమన్నా కూడా చేసినా కూడా తనే కవర్ చేసుకుంటూ వచ్చి, అంటే ప్రతి విషయంలో తను నాకు సపోర్ట్ అయినా ఉన్నది.
<chuckles> హ్మ్.
నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినాక కూడా అరే ఇంకా చేయరా మంచిగా చేస్తున్నావు అనేసి అని కూడా నన్ను, అంటే తను మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే నేను సాంగ్ చేసి నా సాంగ్ని టీవీలో పెట్టుకుని చూడడం తను మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యేది.
<chuckles> హ్మ్.
నాకు అది మంచిగా అనిపించేది అట్లా ఆ టైంలో. ఒక్కటి ఏంటంటే నేను టీవీలో కనబడాలి, అంటే టీవీ షోస్లో కనబడాలి అని తనకుండే, కానీ నా బ్యాడ్ లక్కో మరి గుడ్ లక్కో తెలియదు కానీ తను చనిపోయినాక నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో కనబడ్డా.
హ్మ్. హ్మ్. ఆ!
తను లేని టైంలో, అంటే తను చూడలేని టైంలో నేను శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి మనకు ఆఫర్ వచ్చింది.
అదే. హ్మ్.
అది
యాహ్! పర్లేదు అంటే ఎక్కడున్నా గానీ సో, ఎప్పటికీ అంటే మేము ఏమంటారు?
నాకు తోడేనే ఉన్నాను నేను ఫీల్ అవుతాను.
మేము మీ పక్కనే ఉన్నామని చెప్పేసి మనం ఊహించుకోవాలి అంతే ఇగ.
అవును అంతే.
సో, అది ఇప్పుడు నేను ఒక అంటే ఇప్పుడు మీరు అంటే యాక్ట్ చేసిన ఫీమేల్ యాక్టర్స్ కొంతమంది పేర్లు చెప్తుంటా. సో, వాళ్ళతోటి మీకు వర్క్ ఎట్లా అనిపించింది? సో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి చిన్న క్లారిఫికేషన్ కోసం అంతే.
ఓకే,
ఓకేనా? సో, ఫస్ట్ వచ్చేసి మన లక్కీ హేమ.
మంచి యాక్టర్, డెడికేషన్.
సో, అంటే తనలో మీకు నచ్చని 2 క్వాలిటీస్, నచ్చనివి 2 క్వాలిటీస్ చెప్పమంటే ఏం చెప్తారు?
నచ్చింది అంటే ఏం లేదు కానీ అంటే మంచి యాక్టర్, మంచి డెడికేషన్ వర్క్.
<laughs> ఆ! హ్మ్. తను నచ్చనివి అంటే? నచ్చనివి ఏం లేవా?
నచ్చింది ఏం లేదు
<chuckles> అంటే ఒకవేళ వాళ్ళు చూసారేమో అని.
అంటే మనం అంతే డీప్గా ఉన్నాము కదా బ్రో, అంటే ఫీల్డ్ ప్రకారం అంతే.
ఆ! ఆ! <laughs> ఓకే. సో, నెక్స్ట్ మన పూజ నాగేశ్వర్.
తను కూడా మంచి యాక్టర్, అంటే
హ్మ్.
మంచి ఎమోషనల్, మంచి మంచి యాక్టర్ తను కూడా.
సో ప్రేమలత.
ప్రేమలత ఆబ్వియస్గా అందరికీ తెలిసిందే, మనం చెప్పలేము కొత్తగా.
అంటే మీతో ఎట్లుంటుంది అంటే ఇప్పుడు నార్మల్ మనకు అందరికీ తెలుసు.
అంటే మనతోటి బ్రో, మనతోటి అందరూ మంచిగానే ఉంటారు బ్రో. అంటే అట్లా ఏముండదు, ఎవరైనా మనతో మంచిగానే మాట్లాడతారు, మంచిగానే ఉంటారు అందరితో. మనకు అందరూ అంటే అందరితో యాక్ట్ చేయడం ప్రాబ్లం ఉండదు, అందరు కంఫర్ట్గానే ఫీల్ అవుతారు మనతోటి, మనం కూడా అందరితో కంఫర్ట్గానే ఫీల్ యాక్ట్ చేస్తాం.
ఇంకోటి, సో మీరు అంటే మోస్ట్ ఆఫ్ the time అంటే ఎక్కువ చేసింది వైష్ణవ్ సాంగ్. సో మంచి సాంగ్స్, మంచి హిట్ సాంగ్స్ ఎక్కువ వైష్ణవ్ ఉంటుంది. సో తనతోటి ఎట్లా ఉంటుంది, తను ఎట్లా ఉంటుంది మీకు?
ర్యాప్ బాగానే ఉంటుంది బ్రో, అంటే మంచిగానే ఇద్దరు కంఫర్ట్గానే ఫీల్ అయ్యి చేస్తూ ఉంటాం, ఇబ్బంది ఏం లేదు నాకు.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చేసిన ఇంతమంది యాక్టర్స్ తోటి లేకుంటే టీమ్ తోటి మీకు ఇప్పుడు ఈ అంటే మనకు సాంగ్స్ పరంగా బెస్ట్ ఫ్రెండ్ అని ఫీల్ అయ్యే వ్యక్తి ఎవరు? అది యాక్టర్స్ కావచ్చు లేకుంటే టీమ్ కావచ్చు, ఎవరైనా సరే నాకు వీళ్ళతో బాగా కంఫర్ట్ ఉంటుంది, ఎప్పటికీ వీళ్ళతో షేర్ చేసుకుంటాను, నాకు కంఫర్టబుల్ జోన్గా అనిపిస్తుంది వాళ్ళతో అనుకుంటాం కదా. సో అట్లా మీకు ఫీల్డ్ వర్క్లో.
అంటే ఫీల్డ్ అన్న, అంటే ఫీల్డ్ వర్క్ అంటే అంటే నేను ఎక్కువ అంటే నాకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ ఫీల్డ్లో నాకంటే ఫస్ట్ నేను ఏమన్నా షేర్ చేసుకున్నాను హ్యాపీ ఫీల్ అయితే మా ఫ్రెండ్ ప్రీతితోటి షేర్ చేసుకుంటాను
ఓకే. అంటే మీ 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 కో యాక్టర్స్ తోటి వాళ్ళతో ఏమన్నా అంటే ఏదైనా ఫన్నీ మూమెంట్ అట్లా ఏమైనా ఉండే వాళ్ళతో ఫీల్ అంటే ఆన్ the లొకేషన్లో ఆ టైప్లో అట్లా.
నేను. అంటే అంటే ఫీల్డ్లో 100% ఉంటుంది అది కామెడీ. ఆ లొకేషన్లో డెఫినెట్గా ఉంటాయి అవన్నీ. అంటే అందరూ ఒకరు అంటే జోక్స్ నార్మల్ వేసుకుంటారు, ఎందుకంటే మొత్తం అదే వేస్తే మనకు కూడా ఉండదు కదా, మధ్యలో మధ్యలో రిలాక్స్ కోసం అని నార్మల్ ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకోవడం నార్మల్, అది కామన్గా నడుస్తూ ఉంటుంది.
అవును. అవును. ఇప్పుడు అది ఏ సాంగ్ ఇప్పుడు ఏదైనా సాంగ్కి ఇప్పుడు మీరు చేసిన సాంగ్స్లో అబ్బా ఈ సాంగ్లో ఇంకొద్ది నేను ఇంకా కొద్దిగా యాక్టింగ్ బాగా చేస్తే బాగుండు, లేకపోతే ఈ సాంగ్కి నేను బాగా కష్టపడ్డ ట్రబుల్ ఎక్కువైంది కానీ అనుకున్న రీచ్ రాలేదు అని చెప్పేసి అట్లా బాధపడ్డ సాంగ్స్ ఏమైనా ఉందా అట్లా?
అంటే నేను అంటే అంటే ప్రతి సాంగ్ వచ్చినాక చేసే ముందు 100% బెస్ట్ ఇద్దామన్నట్టే చేస్తూ ఉంటాను డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
అంటే అంటే చేసి అంటే సాంగ్ రిలీజ్ అయినాక కూడా అంటే చూసుకుంటాను నేను, అంటే నెక్స్ట్ సాంగ్కి వెళ్ళక ముందు నేను మన సాంగ్స్ ప్రతి ఒక్కటి నేను చూసుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
అంటే అంటే ఈ సాంగ్లో ఏం మిస్ అయింది, అంటే చేస్తా అంటే కూడా ఏ ఎక్స్ప్రెషన్ మిస్ అయింది, అంటే చేసినాక ఏ ఎక్స్ప్రెషన్ మిస్ అయింది, అంటే ఇంకెట్లా వేయాలి, నెక్స్ట్ ఎట్లా వేయాలి, అంటే నెక్స్ట్ సాంగ్లో ఏ రెక్టిఫై చేసుకోవాలన్నట్టు నేను అన్నీ చూసుకుంటూ ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
నా సాంగ్స్ అన్నీ అంటే ఒకసారి అన్నీ మళ్ళీ రివైండ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
చూసుకొని అట్లాంటి మిస్టేక్స్ మళ్ళీ నెక్స్ట్ టైం జరగకుండా ట్రై చేస్తూ ఉంటాను అట్లా.
యాహ్! ఇప్పుడు ఏదైనా సాంగ్‌కి ఇప్పుడు మన కొరియోగ్రాఫర్ లేకుంటే మన డైరెక్టర్ ఒక్కొక్కసారి వాళ్ళు నచ్చింది అంటే ఒక్కొక్కసారి మనం టేకులు ఎక్కువ తీసుకుంటాం కదా నార్మల్ ఏదైనా సీన్ బాగా రాకపోతే.
అవును అవును.
సో అట్లా ఏదైనా సాంగ్‌కి అరే ఈ సాంగ్‌కి నేను బాగా కష్టపడంటే ఇప్పుడు అంటే డైరెక్టర్ మిమ్మల్ని ఇట్లా ఇక్కడ నువ్వు ఇట్లా బాగా చేయట్లేదు కొద్దిగా బాగా చేయి అని అంటుంటారు కదా నార్మల్గా, అది కొంతమంది తిడుతుంటారు, కొద్దిగా ఇట్లా చేయొచ్చు కదా అని అంటుంటారు. సో అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఎదురైందా ఏదైనా సాంగ్?
నాకు అలాంటి సిచ్యువేషన్ ఏమి ఎదురుకాలేదు ఇప్పటివరకు అయితే.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం రాలేదు. మనల్ని ఎవరు కూడా అట్లా ఏం ఇది చేయలేదు. అందరు కూడా మనతో మంచిగానే ఉంటారు. ఏమైనా చేయకపోయినా కానీ చేస్తావు బ్రో అని ఎంకరేజ్ చేసే వాళ్ళే ఉన్నారు. కానీ చేస్తావు ఇంకోసారి ట్రై చేయ బ్రో అని ఎంకరేజ్ చేసే వాళ్ళే ఉన్నారు. కానీ మనల్ని ఇప్పటివరకు అయితే అట్లా కజరుకున్నది తిట్టుకున్నది మాత్రం ఎవరైతే లేరు. మన ముందు ఏకమైనా మన ముందు అయితే ఎవరు వేయలేదు.
అంటే మనం వెనక చేస్తుంటా.
వెనకే తెలియదు కానీ ముందైతే ఎవరు లేరు. నార్మల్ ఎవరు చేయరు బ్రో, ఎవరు కూడా చేయరు.
సో ఇప్పుడు ఎక్కడ బ్రో అంటే ప్రాపర్ ఎట్లా?
ప్రాపర్ వచ్చేసి నాది గోదావరిఖని, పెద్దపల్లి డిస్టిక్.
సో అదే అంటే మీ స్లాంగ్ ఏర్పడుతుంది అంటే గోదావరి మన కరీంనగర్ స్లాంగ్ అది కనిపిస్తుంది.
చిన్నప్పటి నుంచి అక్కడే నాది. కరీంనగర్.
సో అంటే ఆల్మోస్ట్ చాలా మంది ఆర్టిస్టులు కూడా అక్కడ నుంచే వచ్చారు, మన ఫోక్ ఇండస్ట్రీ నుంచి అంటే అక్కడ నుంచి ఎక్కువ మంది ఉంటారు.
అవునవును అవును అవునవును.
యా, సో ఇప్పుడు మీకు నచ్చే ఇప్పుడు మేల్ యాక్టర్స్ ఎవరు మన ఫోక్ సాంగ్స్లో?
ఫోక్ సాంగ్స్లో మేల్ యాక్టర్స్
మేల్ యాక్టర్స్ ఎవరు బాగా అంటే మీ తర్వాత
తర్వాతనే ఏం లేదు. అంటే మనకి టోన్ అన్న, టోనీ అన్న.
మీకు ఇష్టమైన? సో అంటే మామూలుగా రెగ్యులర్ మాట్లాడుకుంటారా మా?
మేము టచ్లో ఉంటాం. టోన్ అన్నది మా విలేజ్ గోదావరిఖని.
అవును అవును.
ఉంటాం ఇట్లా నా పైన టచ్ లేనా.
సో అది ఇంకోటి, ఇప్పుడు మీ మీ లైఫ్ అంబిషన్ అంటే ఓన్లీ ఇప్పుడు ఇట్లా అంటే ఫోక్ సాంగ్ చేసుకుంటున్నా ఇక్కడ దాకా ఇదే చేసుకుని, లేకుంటే ఫ్యూచర్లో ఇంకో స్టెప్ వేసి సినిమాలో వైపు పోదాము అనే ఆలోచన ఎట్లా ఉందా ఏమన్నా?
ఉంది బ్రో. అంటే నా మెయిన్ గోల్ మాత్రం సినిమానే బ్రో. నేను ఇంత కష్టపడేది, ఇక్కడ కష్టపడేది అక్కడికి చేరాలని ఇంత కష్టపడుతున్నా. డెఫినెట్గా నన్ను నేను సినిమాలో చూసుకోవాలన్నదే నా గోల్. ఎంత కష్టమైనా కానీ ఈ ఫీల్డ్లోనే ఉండి సినిమాలల్లో అడుగు పెట్టాలన్నది కోరిక.
<chuckles> అంటే ఇప్పుడు ఏమన్నా అంటే ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా, ఏమైనా ఆడిషన్స్ ఏమైనా పోతున్నారా?
ఆడిషన్స్ అయితే ఇప్పటివరకు ఏం పోలేదు. అంటే
ఇప్పుడు రీసెంట్గా ఒక సినిమా అంటే మన ఫోక్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక సినిమాకి సంబంధించింది, అదే ఆ కొడుకుకి హీరో లాగా చేస్తూ దాంట్లో కూడా అంటే మీరు వర్క్ చేసినట్టు చెప్పేసి తెలిసింది. అల్లె అల్లె అని పాట బాగా హిట్ అని చూసి కదా.
అవునవును
సో అంటే అదే టైటిల్ తోటి ఒక సినిమా రాబోతుంది. సో దాంట్లో మీరు కూడా వర్క్ చేస్తున్నది తెలిసింది. సో అసలు ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఏం కథ, దాని గురించి ఏమైనా అప్డేట్ ఏమైనా ఉందా?
అవునవును. సినిమా అప్డేట్ అంటే వర్క్ నడుస్తుంది. అంటే డెఫినెట్గా స్టార్ట్ అయ్యింది నెక్స్ట్ మంత్.
<clears throat> So అంటే ఎట్లా ఉండబోతుంది మంచిగా అంటే అది నాకు అది చూసినప్పుడు ఒక మంచి ఫుల్ అంత లేవు అంటే ఒక లవ్ స్టోరీ లాగా, మంచి లవ్ స్టోరీ లాగా అనిపిస్తుంది ఆ పోస్టర్ చూసినప్పుడు. ఎక్స్పెక్ట్ చేయొచ్చు మంచి ఒక సూపర్ హిట్ లెక్క.
డెఫినెట్గా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక మంచి సినిమాని అయితే మీకు అందిస్తాం డెఫినెట్గా. మీ సపోర్ట్ అయితే మాకు డెఫినెట్గా ఉండాలి.
<chuckles> యా ఖచ్చితంగా.
అంటే మా టీం అంతా కలిసి ఫస్ట్ టైం ఒక సినిమా చేయబోతున్నాం. దాన్ని మీ సపోర్ట్ అంతా మాకైతే డెఫినెట్గా కావాలి.
సో ఫ్యూచర్లో మీరు కూడా హీరోగా చేసే అవకాశం ఉందా అంటే మీ టీమ్ తోటి?
అంటే
ఇప్పుడు దానైతే టోనీ అన్న హీరో కదా, సో నెక్స్ట్ ఏదైనా ఫ్యూచర్లో చేసే అవకాశం ఉందా?
చూడాలి.
నిజంగా పేరు మంచిగా ఉంది అండ్ లుక్ కూడా మంచిగా ఉంది. సో అది మంచిగా అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you bro, thank you bro.
Yeah, so ఇప్పుడు నాకు అనిపిస్తుంది అంటే మీరు ఎంత డ్యాన్స్ బాగా అంటే డ్యాన్స్ చేస్తారు అది చేస్తారు, సో పాట కూడా బాగానే పాడుతారు అనిపిస్తుంది.
మీరు ఎప్పుడైనా విన్నారా బ్రో?
లేదంటే గొంతు బాగుంది, సో ఎప్పుడైనా ట్రై చేసిర్రా లేదా అని చెప్పి అనిపిస్తుంది. లేక ఇప్పుడు ఎప్పుడైనా ట్రై చేస్తారా అని అనిపిస్తుంది.
ఇప్పుడా? ఇప్పుడు కష్టమే కానీ ట్రై చేస్తాను డెఫినెట్గా.
లే అంటే ఇప్పుడు అది ఇప్పుడు మీరు చేసిన సాంగ్లో అందరికీ ఇష్టం ఇది Bagundalamma. So part 1 part 2 part 3 లాగా వెళ్ళిపోయింది.
అవును.
సో అది ఒక ఒక రెండు లైన్లు ఏమైనా పాడతారా అని చెప్పేసి చాలామంది కనెక్ట్ అయింది కూడా. సో ఎంతోమంది లవ్ ఫెయిల్యూర్స్ అబ్బాయిల్ని మెసేజ్ చేయొచ్చు నాకు తెలిసి, అన్న ఈ స్టోరీ సేమ్ నాదైనా ఇది లిరిక్స్ మొత్తం నాకు సెట్ అవుతాయి అన్న, నా లైఫ్లో అట్లే జరిగిందన్న, అట్లనే వెళ్ళిపోయిందన్న ఆయన ఆ టైప్లో.
అవునవును అవునవునవునవును అవునవును. అదైతే
సో ఒకసారి ఆ పాట
గొంతు బాగాలేదు బ్రో.
వాళ్ళ నేను అడ్జస్ట్ చేసుకుంటా, ఆ ఎడిటింగ్ ఇట్లా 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 మారుస్తా, వోకల్ సౌండ్స్ మారుస్తా.
అంతే అంటారా?
రైట్.
పూలు అల్లిన కారులోనా ఊరేగుతున్నావే చిన్నదానా, ఊపిరి ఆగేటి బాధలోనా చిందులేస్తున్నానే పిచ్చివానా, తట్టుకోలేని బాధే నాకున్నా, సంతోషంగా నిన్ను సాగనంపుతున్నా, Bagundalamma నువ్వు ఎవరితో ఉన్నా, ఈ బాధే చాలమ్మా బ్రతికేస్తా ఈ జన్మ, Bagundalamma నువ్వు ఎవరితో ఉన్నా, ఈ బాధే చాలమ్మా బ్రతికేస్తా ఈ జన్మ. Thank you.
నాకు తెలిసి ఫ్యూచర్లో సింగర్ ట్రై చేసినా కూడా ఏం కాదనిపిస్తుంది నాకు.
చేద్దాం బ్రో,
నిజంగా గొంతు మంచిగా ఉంది, అసలు ట్రై చేయొచ్చు ఏం కాదు.
చేద్దాం డెఫినెట్గా బ్రో, చేద్దాం.
సో ఇప్పుడు ఇది నాకేంటంటే మీ లుక్ గురించి డౌట్. ఇప్పుడు అంటే లవ్ ఫీల్ సాంగ్ చేస్తుంది కాబట్టి లుక్ ఉంది.
ఓకే
సో ఇప్పుడు ఈ బియర్డ్ ఆ హెయిర్ అంటే ఎప్పటికి అట్లే ఉంచుకుంటే దాన్ని అంటే ఇది ఒకసారి మార్చి స్టైల్ అట్లా ఏమన్నా సెట్ చేసే అవకాశం ఉందా?
చేస్తా బ్రో డెఫినెట్గా. నాకు కూడా ఇష్టమే ఎప్పటికప్పుడు చేంజ్ చేయడం, కానీ సాంగ్స్ వల్ల కుదరట్లేదు.
సో అంటే టైం గ్యాప్ ఉంటలేదు కదా దేని దానికి.
అవును
సో ఇప్పుడు కొత్త సాంగ్ కన్నీళ్ళే ఎప్పుడు వస్తుంది కన్నీళ్ళే ఫుల్?
కన్నీళ్ళే. అవును కన్నీళ్ళే నెక్స్ట్ వీక్ వస్తుంది డెఫినెట్గా.
సో బాగుంది, నిజంగా బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా విజువల్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. జనతా బబ్లు బబ్లు అన్నా కూడా విజువల్స్ చాలా బాగా తీసిండు, సాంగ్ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
యా, ఇంకోటి ఇప్పుడు అంటే మీరు సపరేట్ ఒక ఏమంటారు ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్ akshith marvel అని చెప్పి అఫీషియల్ akshith marvel ఛానల్ ఉంది చూసి, దాంట్లో సాంగ్ ఒకటే సాంగ్ ఉంది.
లేదు, నార్మల్ అది ఎప్పుడో ఓపెన్ చేసింది, అది ఏం లేదు, అఫీషియల్ అనేది ఏం లేదు,
సో అంటే దాంట్లో సాంగ్స్ చేస్తారా లేకుంటే అది నార్మల్ అట్లా ఉందా?
నార్మల్గా ఉంది అంతే, అది ఏం లేదు.
అదే దాంట్లో సాంగ్ వచ్చి మరి ఫ్యూచర్లో చేసే సాంగ్స్ దీంట్లో ఏం చేస్తారు అని చెప్పేసి డౌట్ ఉండే, అందుకని అర్థం చెప్పేసి అట్లా అడిగి. యా బ్రో, సో ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఇంత అంటే ఇంత మంచి యాక్టింగ్ చేస్తున్నారు, సో ఫ్యూచర్లో ఎట్లయినా అంటే పెళ్లి చేసుకోవాలి, సో ఖచ్చితంగా.
చేసుకోవాలి.
సో అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నావు లేకపోతే అరేంజ్ మ్యారేజా ఎట్లా?
అరేంజ్ మ్యారేజ్ బ్రో, అట్లాంటి ఏం లేవు, అరేంజ్ మ్యారేజే. కానీ ఇప్పుడు చేసుకో, మంచి సెట్ అయినాకనే చేసుకో,
సో అంటే ఎన్ని ఏళ్ళు పడుతున్నా సార్?
దానికి గ్యారంటీ ఇవ్వలేను బ్రో.
సో అంటే ఎసుంటి అమ్మాయి కాదు అంటే మనకు అనిపిస్తుంది కదా నార్మల్గా కొంతమంది అబ్బాయి అందరికీ అబ్బాయిలకు ఉంటాయి కొన్ని క్వాలిటీస్, గిట్లుండాలా గట్లుండాలా గిట్లయితే మంచిగా ఉంటుంది అని అట్లా.
అమ్మో. ఇప్పుడు అట్లాంటి ఆ ఆలోచన కూడా ఏం లేదు బ్రో. అంటే ఇప్పుడు అంటే చేసుకునే టైం వరకు అలాంటి ఆలోచనలు పెట్టుకుంటే నేను ఇప్పుడు అది చేసుకోను, ఇప్పుడు ఆలోచనలు పెట్టుకొని ఉన్న పనిని ఖరాబ్ చేసుకొని ఎందుకు?
సో ఇప్పుడు ఇంట్లో సపోర్ట్ ఎవరిది ఉంటుంది ఇప్పుడు ఎక్కువ ఇప్పుడైతే?
మరి ఇంట్లో సపోర్ట్ ఉంటుంది, అందరిది ఉంటుంది బ్రో, అందరు సపోర్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు సిబ్లింగ్స్ ఎంతమంది ఎట్లా?
నాకు ఒక చెల్లి,
ఇప్పుడు అమ్మ వాళ్ళు ఏం చేస్తుంటారు?
డాడీ సింగరేణి ఎంప్లాయ్ అక్కడ, మమ్మీ హౌస్ వైఫ్.
ఓకే. ఇప్పుడు చెల్లె స్టడీంగా?
చెల్లెది ఎంబీఏ అయిపోయింది, చెల్లెది కూడా లాస్ట్ ఇయర్ ఎంబీఏ అయిపోయింది, జాబ్ సెర్చింగ్.
ఓకే. సో ఇప్పుడు సింగర్స్లో బాగా నచ్చే సింగర్ ఎవరు నీకు? మామూలుగా మన లోకల్.
నాకు రామన్న వాయిస్ అంటే చాలా ఇష్టం.
<laughs>
ఎంతటి సాంగ్ అయినా కానీ ఆటోమేటిక్గా ఒక ఏంటిది ఒక సాడ్ ఎక్స్ప్రెషన్ అనేది ఆ సాంగ్లోనే మనకి తీసుకొస్తాడు. ఆ వాయిస్లో ఒక మ్యాజిక్ ఉంటుంది అన్న దాంట్లో, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును. <laughs> యా, ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరో అల్లు అర్జున్ గారు,
యా <laughs> యా, హీరో ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
బన్నీ ఫ్యాన్. ఇష్టమైన హీరోయిన్ సమంత గారు అండ్ రకుల్ ప్రీత్.
యా, సూపర్. ఫైనల్గా మీ ఫ్యాన్స్కి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నా ఫ్యాన్స్కి చెప్పాలనుకున్నది ఒకటే, ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ, ఇక ముందు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ మీకు ఇలానే మంచి మంచి సాంగ్స్ డెఫినెట్గా అందిస్తా. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ, ఇలానే ఎంకరేజ్ చేస్తూ, మీ బిడ్డను అనుకొని నా సాంగ్స్ అన్నీ చూసుకుంటా, మీ ఫ్రెండ్స్ లాగానో బ్రదర్ లాగానో అనుకొని నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you so much.
Yeah, super Yeah, so guys, ఇది ఇవాళ అంటే మంచి ఎమోషనల్ అండ్ కొద్దిగా ఫన్నీ ఇంటర్వ్యూ విత్ మన Akshith Marvel. So I hope you like it. So ఖచ్చితంగా అంటే చాలా ఇన్ఫర్మేషన్ నాకైతే వచ్చి అనిపించింది. సో అంటే బిఫోర్ ఇంటర్వ్యూస్ కంపేర్ చేసుకుంటే దీంట్లో ఇంకా కొద్ది ఇన్ఫర్మేషన్ ఎక్కువనే వచ్చింది. సో మీకు సో నచ్చితే కనుక ఇంటర్వ్యూ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే సో తన ఫ్యాన్స్ అయితే చూస్తున్నారు అండ్ తనకి అట్లనే ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి సాంగ్స్ మనం ముందుకు వస్తున్నారు అండ్ ఎప్పటికీ మనకి రిటర్న్ చేస్తుంటారు. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఎప్పటికైనా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And so don't forget to subscribe our channel. Thank you all. నేను Bangaraju, love you all, take care, bye.